శ్రీ గాయత్రి విశ్వకర్మ దేవాలయం కట్టడానికి నిర్ణయం తీసుకున్నాము. ఈ ఇప్పటికి ప్రస్తుతానికి షెడ్డు రూపంలో ఉన్నది. అందరూ సహకరిస్తే గుడి నిర్మాణం జరిపాలని అనుకుంటున్నాము. ఇది ప్రతి ఒక్క అమాసకు అన్నదాన కార్యక్రమం కూడా జరపబడుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో దాదాపుగా మూడు వందల మంది దాకా వస్తున్నారు. ఆ ప్రజలు వచ్చి దేవుని సన్నిధిలో అందరూ తీసుకొని ప్రసాదం తీసుకొని వాళ్ళ కోరికలు నెరవేరుతూ ఉండడం వల్ల బాగా జనాభా కూడా బాగా పెరుగుతుంది. దీనివల్ల మాకు మంచి పేరు వస్తుంది. ఈ గుడి అందరికి తెలియాలనే అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేశాము. అన్నదాన కార్యక్రమం వచ్చేసి ఇప్పుడు ఐదో నెల జరపబడుతుంది. ఇప్పటికే మాకు బాగా పేరు వస్తుంది. ముందు కూడా అందరు సహకరించి అన్నదాన కార్యక్రమానికి, గుడి నిర్మాణానికి అందరు సహకరించాలని మరీ మరీ కోరుతున్నాం. అందరికీ ధన్యవాదాలు. నా పేరు కె సోమయాచారి, శ్రీ గాయత్రి విశ్వకర్మ దేవాలయానికి ప్రెసిడెంట్. నా పేరు కె సోమయాచారి.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. విశ్వబ్రాహ్మణ సోదరులందరం కలిపి ఒక గుడి నిర్మాణించుకోవడానికి అందరం సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పటికి ఏడు సంవత్సరాలు అవుతుంది ఇక్కడ గుడి మనం పునాది అనుకొని. ప్రతి సంవత్సరం ఏటా ఏటా కొంచెం ప్రతి సంవత్సరం ఏ సెప్టెంబర్ పదిహేడో తారీఖున విశ్వకర్మ జయంతి బాగా ఘనంగా జరుపుకుంటాము. భక్తాదులు చాలామంది పాల్గొని జయప్రదం చేస్తున్నారు. కానీ ప్రతి భక్తులు రావాలని మేము విశ్వబ్రాహ్మణులు కోరుకుంటున్నాము. దయదలిచి అందరూ వచ్చి ఈ గుడిని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే బాగుంటుందని ఆలోచిస్తున్నాము. కానీ ప్రతి నెలకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, అమాస అమాసకు జరుగుతుంది. కాకపోతే మా భక్తులు మేము ఉండేది ఇరవై మంది అయినా బాగా గట్టిగా నిలబడి చేస్తూ చేస్తున్నాము. ఇంకా గట్టిగా నిలబడి అది అమాస అమాస జరుపుకొని భక్తాదులకు వచ్చే ప్రసాదం తీసుకొని వాళ్ళ కోరికలు ఏమైనా ఉంటే భగవంతుని కోరుకుంటే ఆ భగవంతుడు ఎల్లవేళ వాళ్ళ కుటుంబాలకు వాళ్ళకి అందరికీ చల్లగా చూస్తాడని చెప్పని మేము మా భక్తులము అందరం కలిసి వాళ్ళకు కూడా కోరుకుంటున్నాము. ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ అందరూ ఏదైనా కార్యక్రమం జరుపుకుంటే కూడా ఒక పుట్టినదినం కావచ్చు, రేపొద్దున ఏదైనా పెళ్లి కార్యక్రమం చేసుకున్నా కూడా మేమందరం సహకరిస్తాము, అందరికీ హెల్ప్ చేస్తాము. మేము అందరం ఒక యూనిట్గా ఉండి వాళ్ళకు సేవ చేయాలని కూడా మా సేవా కార్యక్రమం మా సేవ భక్తులు కూడా ఉన్నాము. అందరికీ ధన్యవాదాలు. మా భక్తాదులు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. ప్రతి అమావాస్యకు రావాలని కూడా మీ ద్వారా మీ విలేకరుల ద్వారా కూడా వాళ్ళకి తెలియపరిస్తే వాళ్ళకు కూడా అవగాహన కలిగి అదే ఇక్కడ మనకు గుడి ఉంది, ఇక్కడ బాగా రావాలని చెప్పని వాళ్ళు కూడా ప్రయత్నం చేసి వస్తే మీ ద్వారా బాగుంటుందని చెప్పి మీకు కూడా కోరుకుంటున్నాను. విలేకరులకు విలేకరులు మీరందరూ వచ్చి మాకు సహకరించినందుకు మీకు ధన్యవాదాలు, మీకు నమస్కారాలు. నా పేరు కొండయ్యాచారి. విశ్వకర్మ గుడికి ప్రజెంట్గా అయితే గౌరవ అధ్యక్షులుగా ఉన్నాము. దీనికి రాబోయే రోజుల్లో వేరే కార్యక్రమం కూడా చేయడానికి మేము సాయశక్తులా ప్రయత్నం చేస్తాం. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
దా బ్రహ్మంకరా, అరే మా వాళ్ళు వద్దు అన్నంతవరకు.
ఇరవై నాలుగు తారీఖు.
ఇప్పుడు జరిగిన కార్తీక మాసము అక్కడిక్కడ తిరిగి మధ్యలో గడవడైంది.